Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన ప్రభు అయిన మన యేసయ్య నూతనమైన వాగ్దానముతో అనుదినము నిన్ను నన్ను ప్రేమించి ఆయన మనను సజీవులకులో ఉంచుకుంటూ ఆయన చిత్తములో ఆయన కృపలో నడుచుకుంటున్నట్టు పెద్దలు చిన్నలు ప్రతి కుటుంబములో ఆయన నామమును ధ్యానించే బిడ్డలుగా మనకు సమయం ఇచ్చిన ఈ సమయము మన తండ్రి చిత్తాన్ని నెరవేర్చుకుంటూ తండ్రితో సంతోషిస్తూ తండ్రితో ఆనందిస్తూ మరి బ్రతుకుచున్న మన జీవితాలు జీవితములో మరి యేసుక్రీస్తే మరి మన హృదయములో నివసిస్తున్నాడని, మనం ఆయనలో ఉంటున్నామని, ఆయన మనలో ఉంటున్నామని నమ్ముచున్నారా? నమ్ముచున్న ప్రతి కుటుంబానికి దేవుడు ఈరోజు ఇచ్చుచున్న వాగ్దానము సెకండ్ కొరింథీ తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం. దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. దేవుడు మీ ఎడల సమస్త మరి అనేకమైన ఎన్నో ఉండొచ్చు, అయినప్పుడు ఆయన కృపను విస్తరింప చేయగలుచున్నాడు. ఆయన కృప ఆకాశము భూమి పట్టజాలనంతది అయినప్పటికీ ఆ కృపను మీ ఎడల విస్తరింప చేయాలని, మీ కుటుంబంలో ఆయన కృప ఎప్పుడు ఇప్పుడు ఎల్లప్పుడు నిత్యము ఉండాలనే ఆయన ఆశ కదా. ప్రేమైన సహోదరి సహోదరులారా, నువ్వు అనుకోవచ్చు నా కుటుంబంలో దేవుని కృప లేదు, దేవుని మహిమ మా పైన ఉన్నట్లయితే మేము ఎందుకు ఎలా ఉంటున్నామని. ఆయన కృప నీ కుటుంబం పైన విస్తరింపజేయబోచున్నారు. నువ్వు విజయం పొందుకుంటున్న బిడ్డ, శ్రమలలో బాధలలో వేచనలో పడి నువ్వేమో, నిన్ను నీ కుటుంబాన్ని విస్తరింప చేయగలవాడు ఆయన. పరిస్థితులు తారమన అయి ఉండొచ్చు. సంవత్సరం నుంచి నువ్వు ఏది తృప్తి లేని బిడ్డగుంటున్నావా? ఆరు నెలల నుంచి తృప్తి లేక జీవిస్తున్నావా? అయితే ఈరోజు అంటున్నాడు, ఆయన అంటున్నాడు, దేవుడే మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. దేవుడే, మానవుడు కాదు, దేవుడికే సాధ్యం. ఆ కృప చూపించి నేను చేయి పట్టుకొని పైకి లేపాలనే ఆలోచన దేవునికి ఉంటున్నది. ఇవాళ ఈ దినము నీవు మరణ పడకలో ఉంటున్నావా? ఎన్నో సంవత్సరములు ఉంచుతున్నావా? మరి అనేకమైన ఖైదుల్లో పడి ఉంటున్నావా? అనేకమైన ఇబ్బందుల్లో పడి ఉంటున్నావా? కృప చూపటానికి దేవుడు ముందుకు వచ్చుచున్నాడు. ఆ దేవుడే నిన్ను కృప చూపి నిన్ను లేపగలడు. కాబట్టి ఆ తండ్రి ఈరోజు నీతో నాతో మాట్లాడుచున్నాడంటే, ఈరోజు జీవం గల దేవుడే నీ మధ్యలో ఉంటున్నాడంటే నీవు ఎంతో భాగ్యము పొందుకున్నావని నమ్మాలి. ఎన్నో పరిస్థితుల నుంచి, ఎన్నో కష్టాల నుంచి జయం పొందుకోలేక నశించిపోతున్న బిడ్డ, ఈరోజు ఆయన అంటున్నాడు, నీ దేవుడే నీ పట్ల కృప చూపిపోచున్నాడు. మన దేవుడే మన పట్ల కృప చూసే సమయం వచ్చినది. ఇన్ని దినములు ఒకవేళ లోకములో చీకటిలో అంధకార శక్తులలో పడి చిక్కుకొని వలలో నుంచి బయటపడలేక జీవితాన్ని అట్లే ఉంటున్నావా? అయితే ఆయన అంటున్నాడు, మీ దేవుడే కృప చూపి నిన్ను లేపటానికి నీ దగ్గరికి వచ్చుచున్నాడు. నీ కుటుంబంలో ఒక ఆనందము కలుగు చెయ్యాలని, నీ కుటుంబంలో కారుచున్న కన్నీటిని తుడిచాలని కృప చూపే దేవుడు ఈరోజు మన మధ్యలో వచ్చినాడు. ఆయన్ని బట్టి నువ్వు సంతోషిస్తావా? నీ పిల్లల బట్టిను, నీ భర్తను బట్టిను, నీ భార్యను బట్టిను కుటుంబంలో ఐక్యత లేక జీవిస్తున్నట్టు జీవితంలో ఏక మనసు కలిగి ఏక కుటుంబముగా చేరుకొని ఆయన స్తుతించలేకపోతున్నట్టు వారుగా ఉంటే ఈ రోజు నుంచైనా ఆయన స్తుతించటము ఘనపరచటంలో వెనుకు తీయకుండా విరోధంగా మనం జీవించకూడదు. దేవుని కృప నీలో ఉన్నట్లయితే సహోదరు ప్రేమ కలిగే జీవిస్తావు. ఎంత విస్తారంగా ఆయన అంటున్నాడు, నా కృప నీ పట్ల చూపిదని అంటున్నాడు. దేవునికి స్తోత్రం. కృప చూపే దేవుడు ఆయన మన మధ్యలో ఉంటున్నాడు. అంతేకాకుండా నువ్వు అదే విధంగా ఆయన మధ్యలో నువ్వు కూడా ఉండాలని ఆయన నిన్ను ప్రే ప్రేరేపించుండగా పేరు పెట్టి పిలిచిన గొప్ప దేవుడు కృప చూపించడానికి ఈరోజు నీతో మాట్లాడుచున్నాడు. యూట్యూబ్ చూచున్న ప్రతి బిడ్డ నువ్వు అనుకోవచ్చు, జీవగల దేవుడు నాలో ఎప్పుడు మాట్లాడతాడని. మాట్లాడతాడు, త్వరగా ఆయన సమయం వచ్చినది, దర్శనములతో మాట్లాడతాడు. నిన్ను ఒక ప్రవాదిగా చేయపోవాలని, నువ్వు ఒక దేవుని బిడ్డగాను అనేక మందికి సువార్త అందచేయాలని కృప చూపించబోచున్నాడు. ఆ కృపను అందుకో, ఆ కృపను నీ సొంతము చేసుకో. ఆ కృప ఇప్పుడు ఎల్లప్పుడూ నువ్వు జ్ఞాపం చేసుకో. ఆశీర్వాదాలు దిగిరాబోచున్నాయి, దేవుని ఆశీర్వాదాలు. కాబట్టి ప్రియమైన సహోదరులారా, మరి యొక్క మరియు మీ ఎడల దేవుడు కనపరిచిన అధికమైన కృపను చూపుచున్నాడు. మీ ఎడల దేవుడు కనపరిచినట్టు అధికమైన కృప మీకు మీ పిల్లలకు చూపుచున్నాడు. కాబట్టి చూపుచున్న కృపను మీరు దూర దూరము చేసుకోక ఆ కృపకు దగ్గరగా ఉండి ఆయన సన్నిధిలో ఎప్పుడు మోకరించి స్తుతించి ఘనపరిచి మహిమపరిచి బిడ్డలు ఉండాలని ప్రభుపేట మనవి చేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవగల తండ్రి, పరిశుద్ధుడా నాయన, మీరు అధికమైన కృప చూపించి ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదిస్తావు, దీవిస్తానంటున్నావు. నా కృప మీకు మరి మీ మధ్యలో వచ్చుచున్నది కనుక కృప చూపించి ఆశీర్వదిస్తానంటున్నావు, మిమ్మల్ని వర్ధింపజేయగలను అంటున్నావు. అవును ప్రభా, ఏ కుటుంబం అయితే వర్ధింపు లేకుంటుందో, ఏ కుటుంబంలో సంతోషం లేకుంటుందో, ఏ కుటుంబంలో ఆనందం లేకుంటుందో, ఏ కుటుంబంలో భార్య మధ్యలో తండ్రి అపవాది సాతాను చెలరేగుచున్నాడో వారిని దూరపరిచి వారి కృప పొందుకునే భాగ్యం దయచేయమని అడుగుచున్నా. దేవ, ఆత్మలో ప్రతి ఒక్కరికి తండ్రి కృప తెచ్చి ఆత్మలో వర్ధిల్లటానికి సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.